ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మా dairyfarm నేమ్ వచ్చి శివ dairyfarm అండి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా విలేజ్ వచ్చి మా దగ్గర ప్యూర్ murra గేదెలు, ప్యూర్ బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు ఎప్పుడు యాభై నుంచి అరవై గేదెలు ఎప్పుడు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయండి. మా దగ్గర ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలండి. మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తామండి. అదే పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు ఇచ్చే రెండు లీటర్లు ఇచ్చే గేదెలు మా ఫామ్లో ఉంటాయండి. మా దగ్గర ఈనిక్ గేదె అయితే రెండు పూటలు మూడు పూటలు పాలు పిండుకొని తోలుకెళ్ళొచ్చండి. ఇక్కడే మాదే రూమ్ ఉందండి. అదే సూడి గేదె విషయానికి వస్తే గుడ్ల మైక్ కానీ రొమ్ముకి కానీ ఇరవై ఇరవై ఐదు రోజులు పూర్తి గ్యారంటీ ఇస్తామండి. మీకు లెటర్ కూడా రాసిస్తామండి. మీకు ఎటువంటి తేడా పడొచ్చినా గేదె ప్లేస్లో గేదె మార్చేస్తామండి. ఈ వారం అయితే మొత్తం యాభై నుంచి అరవై గేదెలు రెడీగా సేల్కి ఉన్నాయండి. నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు తెచ్చేయండి ఈ వారం అయితేనే. చూడండి క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయండి. మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే నేరుగా మా శివ dairyfarmకి వచ్చి తీసుకోండి. గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించేస్తామండి.